హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. దయచేసి కొద్దిగా ఏమనుకోవద్దు, వీడియో అనేది లేట్ అవుతుంది. దానికి గల కారణాలు ఏంటంటే, నిన్న నేను ఒక ఫిజికల్ మీటింగ్కి వెళ్ళాను, మంచిగా సక్సెస్ అయింది. మళ్ళీ దాని పేరు చెప్పి నేను ఏం చెప్పను, ఎందుకంటే మళ్ళీ ప్రతిదాన్ని తప్పు కోణంలో చూసే వ్యక్తులు ఉన్నారు కాబట్టి. సక్సెస్ అయింది, నాకు కూడా చిన్నగా ఒక సన్మానం లాంటివి చేయడం జరిగిందన్నమాట. అంతా అయిపోయిన తర్వాత రాత్రి నాకు 9:40కి రావాలని బస్సు 1 గంటకు వచ్చింది. ఎందుకంటే హైదరాబాద్లో వర్షాలు గట్టిగా పడుతున్నాయి, దానివల్ల నేను మార్నింగ్ ఇంటికి చేరగానే లేట్ అయింది. చేరగానే మీకు వీడియో కంటెంట్ ఇవ్వాలి, ఎందుకంటే మనం అందరం కమిట్మెంట్తో ఉన్నాం. ఆ కమిట్మెంట్ కోసం నేనైతే రాగానే ముందు మీ వీడియో చేస్తున్నా, ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు అన్నమాట. అందుకే వీడియో లేట్గా వచ్చింది, ఏమనుకోవద్దు. అలాగే రెడ్ సార్ లైవ్లో ఏం చెప్పారు అన్నది మనమైతే ఇక్కడ మాట్లాడదామండి. కార్పొరేట్ వెబినార్ ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా ఆయన ఒకటి చెప్పారు, ఏంటి అనేది కొంచెంగా తెలుసుకుందాం. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రీ కాన్సెప్ట్కి సంబంధించి వన్ ఆపర్చునిటీ వైరల్ పే, అలాగే ఇంటర్లింక్ సంబంధించి రెండు యూట్యూబ్ వీడియోస్ లింక్స్ కూడా కింద ఉన్నాయి. అలాగే వన్ ఆపర్చునిటీ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంకా ఎవరైనా ఉంటే ఫ్రీగా మనీ ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా, ఫ్రీ కాబట్టి ఎక్కువసార్లు చెప్తున్నా. ఓకే, మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం అందరికీ తెలిసిన విషయమే, నిన్న పాపప్లో యాజ్ సార్ మనకి ఇచ్చింది ఓ న్యూస్ 9 అయితే కాదండి, అది ఫీడ్బ్యాక్ సంబంధించి ఏదైతే మనందరం యాజ్ సార్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారో దానికి ఆన్సర్ ఇచ్చాం కదా, దానికి సంబంధించి ఒక ఫీడ్బ్యాక్ పరంగా అయితే ఆయన పాపప్ అనేది మనకి అందించడం జరిగింది. అందరికీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఫౌండర్స్ అందరూ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా ఆయన అప్రిషియేట్ చేశారు. కొంతమందికి అయితే కొన్ని రకాల కంప్లైంట్స్ వల్ల అయితే వాళ్ళైతే ఆ పాపప్లోకి వెళ్ళి పార్టిసిపేట్ చేయలేకపోయారు. అంటే కొంతమంది పాస్వర్డ్లు మర్చిపోవడం ద్వారానో లేకపోతే ఫర్గట్ పాస్వర్డ్లు కొట్టినా రాకపోవడం ద్వారానో కొన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయి. వాటికి మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా అప్డేట్స్ వస్తే మళ్ళీ మీకు షేర్ చేస్తానండి, ఎందుకంటే చాలామంది పాస్వర్డ్ మర్చిపోయారు కాబట్టి దాని గురించి మనం ప్రయత్నం చేద్దాం. ఓటీపీ ద్వారా కొంతమంది లాగిన్ అవుతున్నారు, స్పామ్ మెసేజ్లోకి వెళ్తుంది, కొంతమంది లాగిన్ అవ్వలేకపోతున్నారు. దాని గురించి కంపెనీ నుంచి అఫీషియల్గా ఏమైనా అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను చెప్తా. అలాగే మనకి ఈ పోలింగ్ పెట్టడానికి గల మెయిన్ కారణం ఏంటి అనేది మన రెడ్ సార్ చెప్పారన్నమాట. ఎందుకంటే మన కంపెనీ మీద ఎంతమంది విధేయులుగా ఉన్నారు, అంటే కంపెనీకి ఎంతమంది నమ్మకస్తులుగా ఉన్నారు, అలాగే కంపెనీకి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, అంటే కంపెనీ ఏం తెచ్చినా సరే మేము సపోర్ట్ ఉంటాం, కంపెనీతో మాత్రమే మేము ఉంటాం అన్నట్టుగా ఎంతమంది ఉన్నారని తెలుసుకోవడం కోసమే ఈ యొక్క సర్వే అనేది పెట్టడం జరిగింది అన్నమాట. యాజ్ సార్ ఈ యొక్క సర్వే అనేది పెట్టడం జరిగింది కాబట్టి మనం ఈ ఒక ట్రాక్లో ఉన్నామనే విషయం తెలుస్తుంది మనకు కూడా. ఎందుకంటే ఎంతమంది మన కంపెనీకి ఫర్గా ఉన్నారు, ఎంతమంది ఫర్గా లేరు, ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఏదైనా సరే తట్టుకోగలరా లేదా, ఇవన్నీ కూడా మొత్తం చెక్ చేసుకోవాలి కదా. మళ్ళీ తెచ్చిన తర్వాత మీరు ఏం చెప్పకుండా తెచ్చారు అన్న ఈ పేరు ఉండకూడదు కాబట్టి మన సార్ ముందుగా సర్వే ద్వారా అయితే చెప్తున్నారు. నేను ఎలాగ యూట్యూబ్లో గతంలో చాలా వీడియోస్ పెట్టాను కదండి, వాటిలో సర్వేలు కూడా చాలా పెట్టాం మన ఛానల్లో. ఆ రకంగానే నేను ఓటింగ్ పోలింగ్ ఎందుకు పెడతానంటే ఈ రకంగా తెలుసుకోవడానికి వస్తుంది. అసలు ఫౌండర్స్కి నా వీడియోస్ ఇష్టం ఉన్నాయా లేదా, వేరే వేరే కంటెంట్ ఏ రకంగా ఉన్నాయనేది పోలింగ్లో పెడతాను కదా. అదేవిధంగా మన CEO గారు కూడా ఈ సర్వే ద్వారా తెలుసుకుంటారు. అసలు ఎంతమంది ఫౌండర్స్ పరగా ఉన్నారు, ఎంతమందికి మనం చేసే సబ్జెక్ట్ నచ్చుతుంది, ఎంతమంది ఇంకా ఓపికతో ఉన్నారు, ఎంతమంది ఓపికతో లేరు, ఇవన్నీ కూడా ఈ సర్వే రూపంలో తెలిసిందన్నమాట. కాబట్టి అందరికీ కూడా ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేశారో అందరికీ ఆయన అప్రిషియేట్ చేస్తూ thank you అయితే నిన్న పాపప్లో చెప్పడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఫేజ్ కోసం సిద్ధంగా ఉండండి, నేను త్వరలో మీకు అప్డేట్ ఇస్తాను. యాస్ సార్ ప్లస్ టీమ్ అని నిన్న మనకి పాపప్లో పెట్టారన్నమాట. దాన్ని ఇక్కడ రెడ్ సార్ కూడా ఏం చెప్తున్నారంటే ఈ సర్వే అనేది మనకి చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం నెక్స్ట్ పోయే ఏదైతే న్యూ మోడల్ బిజినెస్ ఉందో దానికైనా సరే మిగతా వాటికైనా సరే మనకు ఒక ఉజ్జాయింపుగా కొన్ని విషయాలపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాంతోపాటు మనం ప్రజెంట్ మన ఫౌండర్స్ కానీ అప్లెంట్స్ కానీ ఎంతమంది మనతో కలిసి ఉన్నారు అనేది యాజ్ సార్కి ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే మన నెక్స్ట్ ప్లేస్లో ఎంతమంది సిద్ధంగా ఉన్నారు, నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళేదానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది అన్నట్టుగా మనకి రెడ్ సార్ కూడా చెప్పడం జరిగిందన్నమాట. అలాగే దాన్ని బట్టి మన యాజ్ సార్ ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనం పోలింగ్లు ఇవన్నీ చేయడం వల్ల ఆయన ఒక సరైన నిర్ణయం తీసుకోవడానికి అయితే ఒక ఛాన్స్ ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే మనం ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాం, దాన్ని చూసుకుని మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. కాబట్టి ఇకపై ఫెయిల్ అవ్వకుండా ఉండడానికి కోసం మనం ముందడుగు వేస్తున్నాం. దాని గురించి ఇక్కడ అప్లెట్స్ కానివ్వండి, ఫౌండర్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళిద్దరి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నాం. దేని ద్వారా? సర్వే ద్వారా వాళ్ళు ఏ రకంగా భావిస్తున్నారని మనం తీసుకుంటున్నాం అన్నమాట. తీసుకుంటున్నాం కాబట్టి మనకు క్లారిటీ వస్తుంది, ఈ రకంగా అయితే మనం చేస్తే మంచిది, ఈ రకంగా చేస్తే మంచిది కాదనేది మన యాజ్ సార్ ఒక సరైన డిసిజన్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే గతంలో మనం చాలా ఇబ్బందులు పడ్డాం కాబట్టి మళ్ళీ ఆ ఇబ్బందులు రాకూడదు కాబట్టి ఒక సర్వే అనేది మనకి అవసరం. అంటే ఈ సర్వే గురించి ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే ప్రతి ఒక్కరికి దాంట్లో చాలా డెప్త్ ఉంటుంది. జస్ట్ సర్వే పెట్టారు కదా అంటే అది రెండు రకాలుగా మనం కన్సిడర్ చేయొచ్చు. ఒకటి మన భావాలు ఏంటి అనేది మనం చెప్పడానికి, రెండోది మన భావాలు తెలుసుకోవడానికి యాజ్ సర్గా ఉపయోగపడేలాగా రెండు విధాలుగా కూడా సర్వే అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. దాన్ని బట్టి ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి సర్వేలో ఎంతమంది పాల్గొన్నారు, ఎంతమంది సరైన ఆన్సర్స్ అంటే వాళ్ళకి ఏ రకమైన ఆన్సర్స్ మీద ఎక్కువ మొగ్గు చూపారు అనేది ఇంకా మనకి అఫీషియల్గా అయితే తెలియలేదు అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారన్నమాట. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే ఇన్ని లక్షల మంది ఓటింగ్ వేశారు, ఇన్ని లక్షల మందిలో టాప్ 1 క్వశ్చన్కి ఇంతమంది ఇచ్చారు, టాప్ 2 క్వశ్చన్కి ఇంతమంది ఇచ్చారు, టాప్ 3 క్వశ్చన్కి ఇంతమంది ఇచ్చారు అనేది మనకి ఇంకా యాజ్ సార్ అయితే అఫీషియల్గా అయితే చెప్పాల. అలాగే ఇప్పుడు మన రెడ్ సార్ అనుకున్న విధంగా ఏంటంటే నెక్స్ట్ వీక్లో మ్యాక్సిమం కార్పొరేట్ మీటింగ్ ఉండే అవకాశాలు నాకు కనిపిస్తున్నాయి అన్నట్టుగా మనకి రెడ్ సార్ అయితే చెప్పారు. కన్ఫామ్ అయితే కాదు, బట్ ఏంటంటే మ్యాక్సిమం కుదిరినంత వరకు నెక్స్ట్ వీక్లో అంటే వచ్చే వారంలో కార్పొరేట్ వెబినార్ అనేది మన యాజ్ సార్తో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నట్టుగా ఆయన చెప్పారు. దానికోసం మనం వేచి ఉండాలి అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. ఒకవేళ కార్పొరేట్ మీటింగ్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మనకి మళ్ళీ ఓ న్యూస్ 9 కానీ లేదా ఏదో ఒక పాపప్ అనేది వచ్చే వారంలో కూడా రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం నాకు తెలిసి వారానికి 2 పాపప్లు ఇస్తారు, బట్ ఒకటే వచ్చింది, ఇంకోటి ఏమైనా వచ్చే అవకాశం ఉందేమో అనుకుంటున్నాను ఈ వారం లోపే. వస్తే హ్యాపీ, రాకపోయినా మనం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కాబట్టి ఎప్పటి నుంచో నేను చెప్తుంది ఒకటేనండి అందరికీ కూడా, ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే మన కంపెనీ వచ్చి కంపెనీ నుంచి మన చేతికి డబ్బులు వచ్చేదాకా మన పనులు మనం చేసుకుంటూ, ఎప్పుడైతే మన సంపాదన మించి కంపెనీ దగ్గర నుంచి మన చేతికి డబ్బులు వస్తాయో ఆ రోజు మాత్రమే ఒకవేళ మీరు పని మానుకోవాలన్న డిసిషన్ ఉంటే అప్పుడు తీసుకోండి నిర్ణయం. అప్పుడు దాకా దయచేసి ఎవరు కూడా పనులు మానుకునే డిసిషన్ అనేది తీసుకోవద్దు, ఓకేనా. అలాగే నేను చెప్పేవన్నీ కూడా మీరు చెయ్యాలా వద్దా అనేది మీ ఓన్ ఒపీనియన్ అనమాట. అంతేగాని నేను ఎవరిని కూడా ఫౌండర్స్ అది చేయండి, ఫౌండర్స్ ఇచ్చేయండి అని చెప్పి ఫౌండర్స్ అనే పదం వాడుకొని ఆన్పాసివ్ పదం వాడుకొని అయితే చేయట్లా, ఓకేనా. జస్ట్ ఏంటంటే మనం అందరం కమ్యూనిటీ కాబట్టి నేను చేసే దాంట్లో నాకు ఒక రూపాయి వస్తుంది, ఫ్రీగా వస్తుంది, అలాగే మీకు ఉపయోగపడుతుందేమో అని చెప్పి మాత్రం కొన్ని చెప్తున్నా. అది మీరు ఎలా తీసుకుంటారనేది మీ ఓన్ ఒపీనియన్ అనమాట. దానికైతే నేను ఎప్పుడు కూడా దీనిగానే ఉంటాను, ఫర్గానే ఉంటాను మీకు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకూడదని నేను కోరుకుంటాను. ఇబ్బంది పడే అట్లయితే నేను మ్యాక్సిమం పెట్టచ్చలేదు ఇప్పుడు దాకా. ఓకే, thank you అండి. ఆ వీడియోలో ఎంతే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద మీకు వన్ ఆపర్చునిటీ అనే ఒక యూట్యూబ్ వీడియో లింక్ ఉంది, దాని కిందే వాట్సాప్ గ్రూప్ ఉంది, దానికి సంబంధించింది, దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే ఇంటర్ లింక్ అనేది కూడా ఈ మధ్య హడావిడి జరుగుతుంది, క్రిప్టో కరెన్సీ రోజుకి ఒక 6 సార్లు మైనింగ్ చేసుకోవచ్చు, దానికి సంబంధించిన లింక్ కూడా కింద ఇచ్చాను, చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఓకేనా. వీడియోలు ఎంత ఉంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్త పాపప్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను, మళ్ళీ ఈ వారంలో ఇస్తే హ్యాపీ, ఇవ్వకపోయినా సరే మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. Thank you all. Subscribe చేసుకోండి.